ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను నిన్ను బలపరుతును. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. ప్రభు సేవలోనికి లేదా ఆయన పక్షంగా శ్రమపడడానికి మనం పిలువబడినప్పుడు మనకెంత బలం ఉందో అంచనా వేసుకుంటాం. అయితే మనం అనుకున్నంత బలం మన దగ్గర లేదని తేలిపోతుంది. కావలసినంత ఓపిక కూడా మన దగ్గర లేదని గ్రహిస్తాం. అయితే మన హృదయాల్లో నిరాశకు చోటివ్వకూడదు. దేవుని వాగ్దానాలు మనకున్నాయి. దేవుడు ఎప్పటికప్పుడు మనకు అవసరమయ్యే శక్తిని అనుగ్రహిస్తాడు. మన దేవుడు సర్వశక్తిమంతుడు. తన శక్తిని మనలోనికి నేరుగా ప్రసారం చేయగలడు. అలా చేస్తాడన్న వాగ్దానం కూడా మనకుంది. ఆయనే మన ఆత్మలకు ఆహారం, మన హృదయాలకు ఆరోగ్యం. ఈ విధంగా ఆయన మనలను బలపరుస్తాడు. దేవుడు ఒక వ్యక్తిలో ఎంత శక్తిని నింపగలడో ఎవరికీ అర్థం కాదు. అయితే దేవుని శక్తి మనకు అనుగ్రహింపబడినప్పుడు మన శక్తిహీనతలు ఆయన సేవకు అడ్డుపడకుండా ప్రక్కకు తొలగిపోతాయి. గడచిన రోజుల్లో మనం తీవ్రమైన ఇబ్బందుల గుండా, శ్రమల గుండా వెళ్ళినప్పుడు మన ప్రభువు మనలను ఏ విధంగా బలపరిచాడో జ్ఞాపకం చేసుకుంటే ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. మహా విపత్తు సంభవించినప్పుడు కూడా నెమ్మదిగా ఉండగలిగాం. మన ప్రియుల మరణం మనలను వేదనలో ముంచినప్పుడు మౌనంగా భరించగలిగాం. మన మీద అపనిందలు మోపబడినప్పుడు మనం కదిలించబడలేదు. వ్యాధి బాధలు కలిగినప్పుడు ఓపికతో స్వస్థత కోసం ఎదురు చూశాం. అసలు విషయం ఏమిటంటే, ఇలాంటి అసాధారణమైన శ్రమల్లో దేవుడు అనూహ్యంగా మనకు శక్తినివ్వడం జరిగింది. మన శక్తిహీనతల కంటే ఎత్తుగా లేచి మనం వాటిని అధిగమించాం. పిరికితనాన్ని జయించాం. జ్ఞానహీన స్థితిలో మనకు జ్ఞానం అనుగ్రహించబడింది. మాటలే రాని మనం ఆ క్షణంలో ఏం మాట్లాడాలో మనకు ప్రభువే నేర్పించాడు. నా సొంత శక్తిహీనత నన్ను కృంగదీసినా devunivagdanam నన్ను ధైర్యవంతునిగా చేస్తుంది. ప్రభువా, నీ మాట చొప్పున నన్ను బలపరచుము.